హాయ్.
వేసుకుంది మాంటేజ్ సాంగు, ఈ వైల్డ్ మూమెంట్స్ ఎందుకురా?
ఏదో ఒక చిన్న hi, all good vibes.
కూర్చో. పాట పాడింది, పక్కనే తిరిగింది, పడిపోయింది అనుకుంటున్నావా?
Yeah almost.
అది జరగదు, జరగనివ్వను.
ఏ ఎందుకు?
నా ఈగో ఒప్పుకోవట్లేదు.
నీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి?
నాకు రెస్పెక్ట్ కావాలి.
ఎంత కావాలో చెప్పు, స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను.
చెప్పురా, ఓ అర్ధ కిలో రెస్పెక్ట్, పావు కిలో పావుబా చెప్పు.
ఏ హోటల్ నుంచి?
ఆల్మండ్ వచ్చావు. రెస్పెక్ట్ అంటే మర్యాద, మర్యాద కావాలి.
ఓ ఓకే గురూజీ.
పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా?
జీతో పాటు ఇంకోటి కూడా పెట్టాను, చూసుకోండి గురూజీ.
ఏం పెడతా? దీంతో నన్ను కొట్టావేమో, నా ఈగోను కొనలేవు. సైజ్ చేయించుకుంటా.
మరి ఇంకేం చేయాలి గురూజీ?
జనరల్గా మీ అమ్మ నాన్న పెళ్లి రోజైతే ఏం చేస్తావురా?
సెలబ్రేట్ చేస్తా,
నీదైతే?
చిల్లరైపోతా.
మరి నాదైతే?
ఏ అంటే ఇవాళ మీది హ్యాపీ యానివర్సరీ గురూజీ.
యా ఛే,
ఈవినింగ్ పార్టీ వేరే లెవెల్.
నాకు అలాంటివి నచ్చవు, అవి ప్రైవేట్ పర్సన్.
ప్లీజ్ నా కోసం ప్లీజ్, ఓకేనా? ప్లీజ్, ఓకే ఓకే
సరే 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 సరే, గ్రాండ్గా చెయ్యి, లేకపోతే రింగ్ వాపస్ ఇచ్చేస్తా.
ఓకే.
ఏమే శ్రీకన్య? అబ్బో ఇది వచ్చిందేంటి? సుకన్య,
ఏమండి?
లిప్స్టిక్ ఉందా? వాడేసావా?
ఎప్పుడు వాడం గనక అయిపోవడానికి ఉంది.
వాడేసేయి.
Thanks అండి.
కూర్చోండి లే, అటు తిరుగు. అయ్యి
అబ్బా!
ఏముంది గురూజీ ఎలా పడుకున్నారు?
I'm feeling kiddish రా. అనకురా. అయినా నువ్వేంట్రా యానివర్సరీ అని పెళ్లి చేసావు? I'm feeling really kiddish రా.
సో క్యూట్ గురూజీ.
ఏం క్యూట్ ఏంటో. ఇంతకీ టాక్ ఏంట్రా?
టాకా వేరే లెవెల్ గురూజీ, అచ్చం సినిమా హీరోలా ఉన్నామంటున్నారు.
ఏంది గురూజీ?
నన్ను ఎదురుగా పెట్టుకొని వాడిని ఉన్న పొగడతాయంట్రా?
వావ్, మీ నీడను కూడా మీరు డామినేట్ చేయనివ్వట్లేదంటే మీరు నిజంగానే ఈగోకా బాప్ గురూజీ.
Now I'm satisfied రా.
బట్ నేను కాదు గురూజీ.
బట్ I'm satisfied రా.
నేను కాదంటున్నానా?
సరే, ఇప్పుడు నీ సాటిస్ఫాక్షన్ కోసం నేనేం చేయాలి చెప్పు? ఉన్నట్టుండి గుండె బెడ్ మీదకి వచ్చినట్టుంది నారీ నా ఫీలింగ్ నాస్టాలజిక్ రా.
నాస్టాలజికా అంటే గ్యాప్ బాగా వచ్చిందా గురూజీ?
గ్యాపా? గ్యాప్ ఏంట్రా?
అదే పిల్లలు పెద్దలు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురూజీ.
ఓ అదా, ఛే చాలా వచ్చిందిరా.
మీ గ్యాప్ని ఫిల్ చేయడానికి, మిమ్మల్ని ఫామ్లో తీసుకురావడానికి నా దగ్గర మంచి మందుంది గురూజీ.
రెడ్ బుల్
కాదు, బెడ్ బుల్.
దీంతో మళ్ళీ ఫామ్లోకి వస్తానంటావా?
మామూలు ఫామ్ కాదు గురూజీ, యువరాజ్ సింగ్ లాగా 6 బాల్ 6 సిక్స్లే.
6 బాల్ 6 సిక్స్లు ఎందుకు లేరా, జస్ట్ ధోని లాగా లాస్ట్ బాల్ 6 కొట్టి I just want finish it in style.
Oh yeah wow, నోట్లో వేసుకుని రెచ్చిపోండి గురూజీ.
మరి బంటిగాడు
ఈ టైంలో పంటే అవన్నీ చూసుంటాగా, మీరు తినండి.
మీనాక్ష
లేపాక్షి ఎంజాయ్. స్వాతి, ఈరోజు నా గురించి నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాలి.
ఏంటవి?
పాత రోజుల్లాగా 3 years వెంటపడటం, 3 months dating చేయడం, ఇవన్నీ టైం వేస్ట్ చేయవారాలు. మన క్యారెక్టర్ గురించి తెలియాలంటే మన ఫోన్లో ఉన్న ప్లేలిస్ట్ వింటే చాలు.
ఓ,
మూడే మూడు పాటలతో నా క్యారెక్టర్ గురించి నువ్వు తెలుసుకోబోతున్నావు.
అవసరమా సిద్ధు ఇవన్నీ?
ఏ చాలా అవసరం. తీసుకో, విను విను, తీసుకో, పెట్టుకో.
అన్నా, అక్క కోసమే కదా మా నాన్నకు పాన్ ప్లాన్ చేసావు.
ఏంట్రా? అవునరా, మీ నాన్నని పాన్తో ఫ్లాట్ చేశా, ఇప్పుడు మీ అక్కని ప్లేలిస్ట్తో ఫ్లాట్ చేస్తా. First song from Roja. పరువం వానగా నేడు కురిసేనులే.
ముద్దుమురి పాలలో ఈడు తడిసి
అటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి.
ఇవి వింటావా?
నేచర్ లవర్ని కదా నేనింత బాగా చదువుకోవటానికి కారణం ఏంటో తెలుసా? ఈ సాంగ్సే. నువ్వు విను, బాగా హెల్ప్ అవుతుంది. Now play the next song please. Second song from Varsham. నీటి మళ్ళీ నన్ను గిల్లి
వెళ్ళిపోకే పుణ్యవాన.
అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్రా జనం.
ఇవే వింటావా?
యా, అవే వింటా, అవే వినాలి. ఇప్పుడు అందరూ యోగాలు ఎక్సర్సైజ్లు ఎందుకు చేస్తారు? మైండ్ ఫ్రెష్ అవుతుందని. ఇప్పుడు థర్డ్ సాంగ్ విను, నీ మైండ్ కూడా ఫ్రెష్ అయిపోతుంది. Please play the final one. Third song from Narasimha, ఎక్కు తొలి మెట్టు.
అయితే నువ్వు ఒక్కని పట్టు.
చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. ఇదేంటిది ఈ పాట వస్తుంది?
ఒళ్ళు పెంచుకోక.
ఏ, ఇది నా ఫోన్ కాదు, ఇది మీ బంబం గడి ఫోన్. ఒక నిమిషం ఆగు, నా ఫోన్ ఇది, నా ఫోన్. నా ఫోన్లో పాటలు విన్నావు ప్లీజ్.
ఈ రోజుకి ఈ పాటలు చాలు ప్లీజ్.
స్వాతి, స్వాతి ఆగు. పాటలు ఎలాగో ఫ్లాప్, మాటలు చెప్పడం మనకు రాదు. కానీ నా కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది కదా, అది నిజం. నీకేదో అర్థమైంది కదా, అది నిజం. ఆ నిజం గురించి తర్వాత మాట్లాడుకుందాం, పద. గురూజీ లోపలికి రావచ్చా?
రారా.
మరి బాబీజీ?
బాబీజీ కూడా రమ్మంటుంది, రారా.
గురూజీ, గురూజీ,
రారా.
ఏంటి గురూజీ రాత్రంతా జాగరమేనా? వేటాడాల్సిన సింహంలా కూర్చున్నావు.
సింహం బాబీని అడుగురా.
Bobby, Bobby, where is Bobby?
In the lobby.
అదేంటి గురూజీ?
నీ ఆత్రంతో నా రాత్రంతా పాడు చేసావు, నన్ను ఒక్కనే రూమ్ లో పెట్టి లాక్ చేసావురా.
మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా.
నాకు ఆ అవకాశం నువ్వు ఎక్కడిచ్చావురా?
ఈ టైంలో పంటే అవన్నీ చూసుంటాగా, తినండి. మరి ఒంటి మీద మరకలేంటి?
కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు గౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది.
ఇది ఇంకా రాదేంటి? అయ్యో సుకన్య, సుకన్య లాక్ పడిపోయిందేంటి?
మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
అయ్యో
తెల్ల తెల్లగుంటే ఒకడు తల్ల కిందులవుతాడు, నల్ల నల్లగుంటే ఒకడు అల్లారల్లరి చేస్తాడు. హాయ్ ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
అంటే పాన్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట.
చాలా. నిరాహార దీక్ష చేసేవాడికి నిమ్మరసం ఇస్తారా, మోషన్ టాబ్లెట్ కాదు. బయట జలపాతం, లోపల వర్షపాతం.
సారీ గురూజీ, ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అరే నువ్వు పాత కక్షలన్నీ మనసులో పెట్టుకునేది ప్లాన్ చేయలేదు కదా?
ఊరుకోండి గురూజీ, నీ మీద నాకు కక్షలు కాంక్షలు ఏంటి?
ఈ పాలు ఇంత పవర్ఫుల్ ఉంది ఏంట్రా?
ఇవాళ మళ్ళీ ప్లాన్ చేయమంటావా?
వద్దురా, నీ ప్లాన్ వద్దు, నీ పాలు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఇంకొకసారి గురు.
టచ్ చేయకరా, నాకు బైక్ ఉంది, టచ్ చేయకెళ్ళిపోరా. నన్ను కాస్త ఒంటరిగా వదిలేరా ప్లీజ్, వెళ్ళిపోరా వెళ్ళిపోరా. ఈ పాలు ఇంత పవర్ఫుల్ ఉంది ఏంట్రా?